లాస్ట్ క్లాస్లో మనము ఊష్మాలు, సరళాలు, అంతస్థాలు, స్పర్శాలు అంటే ఏమిటి అనేది తెలుసుకున్నాము. ఇప్పుడు స్పర్శాల గురించి తెలుసుకుందాము. స్పర్శాలలో ఇక్కడ చూడండి, క ఖ గ ఘ ఇన్య, చ ఛ జ ఝ ఇని, ట ఠ డ ఢ అన, త థ the ధ న, ప ఫ బ భ మ. వీటిని మనము మొదటిది చూడండి, దీనిని కావర్గము అంటారు. అంటే క ఖ గ గ ఇన్యాని కావర్గం అంటారు. దీనిని చావర్గము, టావర్గము, తావర్గము, పావర్గము అని అంటారు. సో ఈ కచ్చట తపలను ఏమంటారు అంటే పరుషాలు అంటారు. కచ్చట తపలను పరుషాలు అంటారు. నెక్స్ట్ చూడండి, గ జ డ the బ, ఈ గజడ దబలను సరళాలు అని అంటారు. నెక్స్ట్ చూడండి, ఇన్య, ఇని, అన, నా, మ, వీటిని అనునాసికాలు అంటారు. నాసికము అంటే ముక్కు, కాబట్టి ఈ అక్షరాలను మనము ముక్కు ద్వారా పలుకుతాము కాబట్టి వీటిని అనునాసికాలు అని అంటారు. సో ఇక్కడ మిగిలినవి ఈ టూ లైన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని, ఈ రెండింటిని మనము వర్గయుక్కులు అని అంటాము. వీటిని ఏమంటారు? వర్గయుక్కులు అని అంటాము. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఒత్తి పలికేటటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఖ, ఛ, ఠ, థ, ఫ, ఘ, ఝ, ఢ, ధ, భ, వీటిని మనము మహాప్రాణాలు అని అంటాము. వీటిని ఏమంటామంటే మహాప్రాణాలు అని అంటాము.